నీ పిల్లలు దేవుని కోసం ఎలా బ్రతుకుతున్నారు? నీ పిల్లలు దేవుని కోసం ఎలా బ్రతకాలని నేర్పావు? నీ పిల్లలు దేవుని కోసం ఎలా బ్రతకాలని నేర్పుతున్నావు? ఏమి నేర్పుతున్నావు వాళ్ళకి? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ పిల్లలకి దేవుని యొక్క బాధ్యతలు ఏం అప్పచెప్తున్నావు? దేవునికి సంబంధించిన పనులు ఏం అప్పచెప్తున్నావు? నీతో ఉన్నటువంటి పిల్లల్లాగా నువ్వు మారిపోవటం కాదమ్మా, నీతో ఉన్న పిల్లల్లాగా నువ్వు మారిపోవటం కాదయ్యా, ఆ లోక సంబంధంలాగా మారిపోవటం కాదు. వారిని నీ వైపు అనగా నీవు నమ్మిన దేవుని వైపు తిప్పాలి అని నేర్పుతున్నావా? ఆ జ్ఞానం ఉందా ఈరోజు తల్లిదండ్రులకి? దేవుడు నమ్ముకున్న తల్లిదండ్రులకి ఈ జ్ఞానం, ఈ ఆలోచన ఉందా? మా క్లాస్మేట్స్ పాటకి డాన్స్ చేస్తున్నారు మమ్మీ, ఈరోజు school farewell day, college farewell day, మరి నేను కూడా వేస్తాం మమ్మీ అని అంటే, సర్లే అమ్మా వేయలేమ్మా. సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి. నిజంగా క్రైస్తవురాలువేనా నువ్వు? క్రైస్తవుడువేనా? ఫేర్వెల్ పార్టీకి వాళ్ళు పాట పెట్టుకొని డీజే డాన్స్లు వేస్తా ఉంటే నువ్వు కూడా డాన్స్ ఏమని చెప్తావా? దేవుడి నామానికి ఘనతేనాది? దేవుడి నామానికి సంతోషమేనాది?